విషయం చేయి దాటిపోయింది.
ఏమైంది?
జ్యోతి మహేష్ అన్నయ్య ఇంటికి వచ్చిందంట.
అవునా?
అవును, ముళ్ళు గుచ్చుకుంటే తీసిందంట కూడా.
అయ్యో కాలికా?
కాదు కాదు, అది నేను తీసా. ఈసారి చేతికి గుచ్చుకుంటే తీసిందంట. అది కూడా మనోడు గుండెల్లో గుచ్చుకుంది. తను ఎలాంటిది? చీట్ చేద్దా?
లేదు లేదు, అయినా నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు?
మరి కంగారు కాకపోతే మోసం చేయదు కదా.
చిచ్చి, అలాంటిది కాదు.
ఈసారి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మహేష్ అని అసలే పిచ్చోడు.
చెప్పండి.
అదే నాకెందుకో మన ఇద్దరం త్వరలో ప్రేమలో పడతామేమో అనిపిస్తుంది. అదంతా జరగకముందే మూడు విషయాల్లో క్లారిటీ తెచ్చుకుందామని కాల్ చేశాను. అంత్య నిష్ఠూరం కన్నా నిష్ఠూరం మేలు కదా.
చెప్పండి.
మొదటిది, స్వాతి విషయం మిథుల నాకు చెప్పింది. వాళ్ళ అమ్మ మా అమ్మకి పెద్దమ్మ కూతురు అవుతుంది. దాని గురించి నాకు బాగా తెలుసు. చిన్నప్పుడు ఒకసారి స్కూల్లో సునామీ రిలీఫ్ ఫండ్కి డబ్బులు కలెక్ట్ చేయమంటే అది దాని ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ వచ్చిన డబ్బులన్నీ దొబ్బేసి చికెన్ అయినా ఇప్పుడు ఎందుకులే అని మనకి అవన్నీ అనవసరం విషయం. ఒక అందుకు తను మిమ్మల్ని వదిలేయటం కూడా మీ మంచికే అనుకోండి. హలో. రెండోది, నాకు కూడా పాస్ట్లో ఒక లవ్ స్టోరీ ఉంది.